Hi friends, welcome to my channel. ఈరోజు అమరావతిలో జరుగుతున్న పనుల గురించి తెలుసుకున్నాం. అందులో ముఖ్యంగా మనకు N12 road, N11 road, E5, E4 road మరియు all India service secretary, principal secretary, AP high court దగ్గర మరియు బీమా కంపెనీ అయితే మనకు డయాగ్రిడ్ వాల్ కంపెనీ దాదాపు పూర్తి అయిపోయింది. ఈ విషయాలన్నీ తెలుసుకుని స్కిప్ చేయకుండా చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చూస్తున్నారు కదా, ఈ బంగ్లాస్ అన్ని మనకు ఆల్ ఇండియా సర్వీసెస్ వాళ్ళవి, సెక్రటరీ, ప్రిన్సిపల్ సెక్రటరీ వాళ్ళవి. మొత్తం వచ్చి 115 బంగ్లాస్ అన్నమాట. ఇవి దాదాపు మనకు 75% అయితే కంప్లీట్ అయిపోయినాయి. సో అయిపోయిన వాటికైతే ప్లాస్టింగ్ వర్క్ అయిపోయి కలర్ కూడా పెయింటింగ్ కొడుతున్నారు. మీరు ముందు భాగంలో అయితే చూడొచ్చు. ఇక్కడ చూడండి, అప్పుడు పహారీ గోడ కూడా ఇక్కడ నిర్మిస్తున్నారు, రోడ్డు కూడా వేస్తున్నారు అనమాట. వీటిని మొత్తం ఈ బంగ్లాస్ చూడొచ్చు ఏ విధంగా ఉన్నాయో. శరవేగంగా పోతే పనులు అయితే పూర్తి చేస్తున్నారు. మరో కొద్ది రోజుల్లో, కొద్ది నెలల్లో ఇవి అందుబాటులో రాబోతున్నాయి అన్నమాట. ఇవన్నీ వీటికి వస్తే ప్లాస్టింగ్ వర్క్ అయితే వేయాలి. ఇక్కడ వర్క్ చేస్తున్నారు చాలామంది, మీరు అయితే గమనించు. దీని పక్కనే టవర్స్ కూడా అయిపోయినాయి. మళ్ళీ ఒక 2 నెలలు అందుబాటులో వస్తున్నాయి ఇవి. ఇక్కడ రోడ్డు కూడా వేస్తున్నారు, మీరు చూడొచ్చు. ఇది తార్ రోడ్డు కొత్తగా వేశారు అనమాట. ఇది మీరు చూడొచ్చు. ఈ రోడ్డు కూడా ఇప్పుడు ఇదంతా కొత్తగా వేసేసారు రోడ్డు. ఇది డైరెక్ట్గా వస్తే ఈ రోడ్డు మనకి ఏపీ అన్నట్టు కూడా వెళ్తుంది. స్ట్రైట్ వెళ్తే మనకి లెఫ్ట్ సైడ్ చూస్తున్నారు, ఇది AIS towers ఉందన్నమాట. ఆల్ ఇండియా సర్వీస్ వాళ్ళకి టవర్స్ దాదాపు పూర్తి అయిపోయినాయి. 1-2 నెలలు ఇవి ఓపెన్ అయిపోతున్నాయి. ఫైనల్గా అయితే మన ap high court ముందర అయితే ఇది చూడొచ్చు మీరు. ఇది లోపల అయితే వర్క్ జరుగుతుంది. ఈ మొత్తం 16 బ్లాక్ల AP high court concrete work అయితే జరుగుతుంది. మీ రాఫ్ట్ ఫౌండేషన్ వర్క్ సర్వేయింగ్ జరుగుతుంది, చూడొచ్చు. దీని ముందర జరుగుతుంది. చాలా విశాలంగా ఇది అయితే ap high court వర్క్ అయితే చేస్తున్నారు. మీరు అయితే గమనించి ఇక్కడ వాటర్ షీట్ అనమాట, వైట్ కలర్ కనిపిస్తున్నాయి. ఈ కాంక్రీట్ వేసేదానికి అయితే ఇక్కడ వర్క్ అయితే జరుగుతుంది. ఈ సైడ్ ప్రజెంట్ చూడొచ్చు మీరు. ఇది ap high court దగ్గర జరుగుతున్న ప్రజెంట్ సిచ్యువేషను. సో దీనికి ముందర అయితే వర్క్ చాలామంది వర్క్ అయితే చేస్తున్నారు. సో మీరు కొంతమంది లాంగ్లో ఉందన్నమాట, సరిగ్గా కనిపించలేదు, జూమ్ చేస్తున్నాను, చూడొచ్చు మీరు. అక్కడ చాలామంది వర్క్ అయితే చేస్తున్నారు, చూడొచ్చు. ఇది చూడండి, అక్కడ చాలామంది వర్క్ చేస్తున్నారు కదా. మొత్తం కాంక్రీట్ వేసేదానికి మొత్తం అక్కడ ఏర్పాట్లు అయితే చేశారు, వర్క్ అయితే చేస్తున్నారు చాలామంది, మీరు అయితే గమనించవచ్చు. ఇది ap high court దగ్గర జరుగుతున్న ప్రజెంట్ సిచ్యువేషన్ అనమాట. దీని ముందరే మీకు కనిపిస్తుందా, ఇది వీటి నిర్మాణాలకు కావాల్సిన డయాగ్రిడ్ అంతా మొత్తం ఇక్కడే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు. అది వచ్చి బీమా కంపెనీ ఎన్సిసి వాళ్ళదన్నమాట. ఇక్కడ ఐకానిక్ టవర్స్ కావాల్సిన డయాగ్రిడ్ వార్డు నమూనాలన్నీ ఇక్కడే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు, ఇక్కడే మొత్తం తయారు చేస్తారనమాట. పైన జేసీబీ కూడా వర్క్ చేస్తుంది, మీరు చూడొచ్చు. ఇక్కడ కూడా చూడండి, ఇది ap high court చాలా కొత్త డిజైన్ అనమాట. ఐకానిక్ స్ట్రక్చర్ ఇదైతే నిర్మిస్తున్నారు అనమాట. ఇది చూడండి ఎంతమంది వర్క్ చేస్తున్నారు ఇక్కడ మొత్తం. ఇది మొత్తం బీమా కంపెనీ వాళ్ళది. అది కూడా చూద్దాం దగ్గరికి వెళ్ళి ఏ విధంగా ఉందో. ఇది బీమా కంపెనీ వాళ్ళు సబ్ కాంట్రాక్ట్ ఎన్సీసీ వాళ్ళు అనమాట. ఇది రోడ్డు మీరు చూడొచ్చు. ఇది డైరెక్ట్గా మన హైకోర్టుకు వెళ్తుంది. ఇది కొత్తగా నిర్మిస్తున్న ap high court పక్కన ఉంటుంది అనమాట. ఇది బీమా. ఇది ఎన్సీసీ వాళ్ళకి చూడొచ్చు. ఇక్కడ గేట్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. నేను వీడియో తీసే ముందు అక్కడ ఇది పూర్తి అయిపోయింది. ఓపెనింగ్ కూడా సిద్ధమైపోయింది. మొన్న నారాయణ గారు మంత్రి గారు ఇక్కడికి వచ్చి కూడా దీన్ని పరిశీలించారు. ఆ నమూనాలు ఏ విధంగా ఏర్పాటు చేస్తున్నారు, ఎలా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారని. ఇక్కడ చూస్తున్నాం కదా, దీని పక్కనే మనకు E5 road అనేది వెళ్తుంది. ఇది N10 road కూడా జంక్షన్. ఇది ముందర ఆడ వర్క్ చేస్తున్నారు కదా. ఇది ఐకానిక్ టవర్స్ మధ్యలో ఉంటుంది అనమాట. ఇది హెచ్ఓడి టవర్కి ap high court మధ్యలో ఇది E5 road అనమాట. N12-road కూడా ఉంటుంది దాని పక్కనే. ఇక్కడ రోడ్డు అయితే ఏర్పాటు చేస్తున్నారు మొత్తం. ఈరోజు చూడొచ్చు భారీ వెహికల్స్ కూడా ఉన్నాయి, లారీలు అంతా మట్టి అయితే చేస్తున్నారు ఇక్కడ. ఇక్కడ ప్రజెంట్ జరుగుతున్న సిచ్యువేషన్ మీరు అయితే క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. ఇది ఇక్కడ E5 road కూడా ఉంది చూడు, పైన జేసీబీ కూడా వర్క్ చేస్తున్నారు. ఇది రోడ్డు అనమాట. ఇది మొత్తం మట్టి అంతా తోడేస్తున్నారు రోడ్డుకి. ఇది బీమా కంపెనీ. ఇది E5 road యొక్క పనులు అనమాట. ఇదే స్ట్రైట్ వెళ్తే మనకు తుళ్ళూరు వస్తుంది. ఇదే రూట్న వెళ్ళొచ్చు అనమాట. ఇది దాదాపు మనకు 10 కిలోమీటర్ల పైన ఉంటుంది E5 road. ఇది హెచ్ఓడి టవర్కి మధ్యలో ఉంటుంది అనమాట. ఇది ఏపీ హైకోర్టుకి. ఇక్కడ చూస్తున్నారా, ఇది వచ్చి మనకు ఐకానిక్ టవర్స్ పక్కన N12-road అనమాట. ఇక్కడ బ్రిడ్జ్ అయితే వస్తుంది, దానికోసం వీటిని అయితే ఇక్కడ రెడీ చేస్తున్నారు. ఇక్కడ చాలామంది వర్క్ చేస్తున్నారు, మీరు చూడొచ్చు. ఇది 3, 4, 5 టవర్స్ పక్కనే వస్తుంది అనమాట. ఇది ఐకానిక్ టవర్స్ 1, 2. ఇది N12-road works మొత్తం. ఆ బ్రిడ్జికి కావాల్సినవన్నీ మొత్తం ఇక్కడ అయితే ఏర్పాటు చేస్తున్నారు. దాని పక్కన మీరు కూడా వర్క్ చూడొచ్చు. ఎదురు కనిపిస్తుంది కదా మొత్తం. ఇది N12-road work అనమాట. ఇప్పుడైతే ఇది అండర్ డ్రైనేజ్ కేబుల్ వర్క్ ఇవన్నీ జరుగుతున్నాయి అనమాట.
ఇక్కడ ఇంత లోతులో ఇది మొత్తం ఎంత వాటర్ వచ్చినా నిలవకుండా మొత్తం లోపల నుంచి వెళ్ళేట్టుగా ఇది అన్ని రోడ్లకి కనెక్టివిటీ ఇస్తున్నారు అనమాట. గ్రిడ్ రోడ్స్ కూడా ఇవి దాదాపు మొత్తం అమరావతి 32 రోడ్స్ వస్తాయి, మళ్ళీ ట్రంక్ రోడ్స్ వస్తాయి. మొత్తం ఎంత వర్షం వచ్చినా కానీ నిలబడుకుని వెళ్ళేదానికి అండర్ గ్రౌండ్లో నుంచి ఇటువంటి ఏర్పాటు చేస్తున్నారు ప్రతి రోడ్డుకి ఇరువైపులా. ఇంత భారీ స్థాయిలో లోతులో కూడా మీరు గమనించవచ్చు అనమాట. ఇక్కడ వర్క్ అయితే జరుగుతుంది. ఇది N12 యొక్క రోడ్డు. ఇది వచ్చి మనకు E5 N12 junction. Straight వెళ్తే ఇది N12 అనమాట. హైకోర్టు పాత కనిపిస్తుంది కదా అక్కడ. ఇది వచ్చి E5 అనమాట. ఇక్కడ నుంచి ఇది తూలు, రాయపూడి ఇవన్నీ ఉంటాయన్నమాట. అతి దగ్గరగా ఉంటాయి ఈ సమీపంలో ఇవి. ఇది N12, ఇది E5 అనమాట. ఇది జంక్షన్ చూడొచ్చు. చాలామంది వర్క్ అయితే చేస్తున్నారు ఇక్కడ. ఒక్కసారి అయిపోతే పనులు మరో రాబోయే 1 ఇయర్లో మొత్తం ఫినిష్ అయిపోతున్నాయి అనమాట. 1 ఇయర్లో మొత్తం రెడీ అయిపోతాయి. ఇది వచ్చి మనకు N11 road అనమాట. ఇక్కడ సేమ్ వర్క్ జరుగుతున్నాయి. అండర్ డ్రైనేజ్ వర్క్లు, అండర్ వాటర్ కేబుల్ వర్క్స్ జరుగుతున్నాయి. ఇది మనకు ఏపీసీఆర్డీఏ పక్కన వెళ్తుంది, ఎమ్మెల్సీ క్వార్టర్స్ ఇవి. ఈ పక్కన రైట్ సైడ్ చూస్తున్నారు, ఇవన్నీ వచ్చి మినిస్టర్ క్వార్టర్స్ అనమాట. ఇవి వెనక ఉండే భవనాలు ఇవి రోడ్డుకి. దీని ముందర అయితే దాదాపు అయిపోయినాయి. మీరు చూస్తున్న రైట్ సైడ్ కనిపిస్తున్న భారీ టవర్స్.